సంస్కృతంలో వసు అని ఒక శబ్దం ఉన్నది. ఈ వసు శబ్దమునకు ప్రాణము అని ఒక అర్థం. ఇంకొక అర్థం బంగారము. వసుం ధరతి ఇతి వాసవి అని, ప్రాణములను అందరిలో నిలబెడుతున్నది గనక అమ్మవారికి వాసవి అని పేరు వచ్చింది. వాసవి శబ్దమునకు సరి అయిన నిర్వచనం అందరి యొక్క ప్రాణములను ధరించి నిలబెట్టున్నది. అంటే అమ్మ లేకపోతే మీరెవ్వరూ నేను ఎవరు మాట్లాడలేము, మనలో ప్రాణములుండవు. అటువంటి ప్రాణాధార శక్తి స్వరూపిణి. రెండవది వసు శబ్దమునకు బంగారము అని కూడా అర్థం. సమస్త లోకానికి సువర్ణమును ఇచ్చి సంపదలనిచ్చి కాపాడుతోంది కాబట్టి కూడా అమ్మని వాసవి అన్నారు. ఆ మాత పేరు మీదుగా శ్రీ వాసవి కన్వెన్షన్ సెంటర్ ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నట్లుగా చాలామంది చెప్పారు. ఈ మంటపంలో గోవిందుని నామస్మరణానికి సంబంధించిన మహామహిమని చెప్పే యోగం ఈరోజు మనకి పట్టింది. ఒకానొకప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వాపర యుగంలో దేవకీ వసుదేవులకి 8వ కుమారుడిగా అవతరించడానికి సిద్ధపడ్డాడు. భాగవతం దశమస్కంధంలో ఈ కథ చాలా అద్భుతంగా చెప్పారు. ఆరుగురు కొడుకుల్ని వరుసగా కంసుడు చంపాక ఏడవసారి గర్భంలోకి బలరాముడి రూపంలో ఆదిశేషుడు ప్రవేశించాడు. ఈ ఆదిశేషుణ్ణి కడుపులో నుంచి తీసి ఇంకో చోటికి పంపాలి. ఎందుకని? పుట్టినవాణ్ణి పుట్టినట్టే కంసుడు సంహరిస్తున్నాడు గనక. జాతం జాతం అంటే పుట్టినవాడిని పుట్టినట్టే కంసుడు దేవకీ వసుదేవుల పిల్లల్ని చెరసాల్లో చంపుతున్నాడు. ఈ ఏడవ గర్భంలో ఆదిశేషుడు ఉన్నాడు. ఈ ఆదిశేషుడు పుడతాడు, పుడితే ఆయన్ని సంహరిద్దాం అని కంసుడు ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు శ్రీమన్నారాయణుడు అమ్మవారిని పిలిచాడు. అమ్మవారికి వైష్ణవి, యోగమాయ, యోగ నిద్ర, పరాశక్తి అనే అనేక నామాలు ఉన్నాయి. ఆ అమ్మని పిలిచి, అమ్మ నాకు చిన్న ఉపకారం చేయాలి, నువ్వు గోపికలు గోపాలకులు ఉన్నటువంటి భూలోకానికి వెళ్ళు, దేవకీదేవి గర్భంలో పెరుగుతున్న ఆదిశేషుణ్ణి రోహిణీ గర్భంలో పెట్టి నువ్వు ఆ గర్భాన్ని రక్షించాలి. రోహిణీ వసుదేవస్య భార్యాస్తే నందగోకులే అని. వసుదేవుడి పెద్ద భార్య పేరు రోహిణి. ఈ రోహిణి ప్రస్తుతం నందుని దగ్గర ఉన్నది. ఎందుకంటే కంసుడు దేవకీ వసుదేవుని చెరసాల్లో పెట్టగానే వసుదేవుడి పెద్ద భార్య భయపడి ఎందుకైనా మంచిదని ఆత్మరక్షణ కోసం ప్రస్తుతం నందుని ఇంట్లో ఉంటుంది. నందునికి ఆవిడ వరుసకి సోదరి కూడా అవుతుంది, అందుకని అక్కడున్నది. ఈ రోహిణీదేవి గర్భంలో ఈ పిల్లవాడిని ప్రవేశపెట్టు.
ఆ తర్వాత ఇంకా 2 నెలల కాలం రోహిణీ గర్భంలో పెరిగి ఈయన పుడతాడు. అంటే అప్పటికే దేవకీదేవి 7 నెలల గర్భవతి. ఇంకో 2 నెలలు పెరిగి అక్కడ రోహిణీ పుత్రుడిగా పుడతాడు. ఆ తరువాత దేవకీ గర్భంలో అష్టమ గర్భంలో నేను ప్రవేశిస్తాను. అదే సమయంలో నువ్వు నందుని భార్య యశోద గర్భంలో ప్రవేశించు. యశోదకి నువ్వు కూతురుగా పుట్టు, నేను ఇక్కడ దేవకీదేవికి కొడుకుగా పుడతాను. పుట్టాక మనిద్దరం ఒకరి స్థానాలు ఒకరు మార్చుకుందాం. ఆ తరువాత నేను భూమి మీద 125 సంవత్సరాలు ఉంటాను. నువ్వు మాత్రం కంసుణ్ణి బెదిరించి వాణ్ణి శిక్షించడానికి కావలసిన ప్రణాళిక రచించి అదృశ్యం అయిపో అన్నాడు. అన్నట్టే అమ్మవారు భూలోకానికి వచ్చింది. దేవకీదేవి కడుపులో ఉన్నటువంటి సప్తమ గర్భాన్ని రోహిణీ గర్భంలో పెట్టింది. ఆ తర్వాత కొంతకాలానికి దేవకీదేవి అష్టమ గర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రవేశించాడు. ఆ తరువాత అదే సమయంలో నందుని భార్య యశోదా గర్భంలో అమ్మవారు ప్రవేశించింది. ఇద్దరూ కూడా శ్రీకృష్ణుడు ఇటు అమ్మవారు, ఈ ఇద్దరు శ్రావణ మాసంలో శుక్లపక్షంలో సరిగ్గా అష్టమి నాడు అర్ధరాత్రి జన్మించారు. ఇద్దరిది ముహూర్తంలో తేడా లేదు, లగ్నంలో తేడా లేదు, ఒకే లగ్నం ఒకేసారి జన్మించారు. కాకపోతే శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్ళాడు, అమ్మవారు ఇక్కడికి వచ్చింది. ఈ అమ్మవారు రాగానే చెరసాల్లో ప్రవేశించి ఏడ్చింది. ఈ విషయం కంసుడికి తెలిసింది. దేవకీదేవి బతిమాలిందిట అప్పటికీ, అన్నయ్య ఈసారి నాకు ఆడపిల్ల పుట్టింది, అబ్బాయి పుట్టలేదు, అబ్బాయి అయితే నీ ప్రాణానికి మృత్యువు, ఈ అమ్మాయిని నా కోసం వదిలేయంటే అమ్మాయో అబ్బాయో పుట్టింది నా శత్రువు కృష్ణుడే, అతన్ని చంపేస్తాను అని ఈ చిన్నపిల్లని రెండు కాళ్ళు పుచ్చుకుని అక్కడున్న బండరాతికేసి కొట్టి చంపబోయాడు కంసుడు. టక్కన అమ్మవారు ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఎగరడంతో సింహవాహనం మీద ప్రత్యక్షమయ్యింది. 8 చేతులు ధరించింది. ఒక చేతిలో ధనుస్సు, ఒక చేతిలో బాణం, ఒక చేతిలో గద, ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో డాలు, మరో చేతిలో పుష్పం, మరో చేతిలో శూలం. ఇవి ధరించి అమ్మ హుంకారం చేసి, ఓరి నీచుడా కంసుడా, నేను ఈ చరాచర జగత్తుకి మాతని, నేనుంటేనే ప్రాణాలుంటాయి, ప్రాణాలు నిలబెట్టే నన్ను చంపాలనుకోవడం మూర్ఖం. నిన్ను చంపవలసిన వాడు పుట్టాడు, నిన్ను చంపడానికి ఒక పరమాత్ముడు పుట్టాడు భూలోకంలో. ఆయన 125 ఏళ్ళు భూమి మీద ఉంటాడు, అతని చేతిలో నీకు మరణం తప్పదు, నువ్వు నన్నేమీ చేయలేవురా అని హెచ్చరించి అమ్మవారు దేవతల చేత సన్మానం అందుకుంది. అప్పుడు దేవతలు పుష్పవర్షం కురిపించి శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా 14 పేర్లతో భూలోకంలో నీకు గుడులు కట్టి పూజిస్తాము అన్నారు. ఇదంతా భాగవతంలో, ఏది వ్యాసుడు రాసిన భాగవతంలో దశమ స్కంధంలో ఉంటుంది, 10వ స్కంధంలో కృష్ణావతార ఘట్టంలో.
అలా ఆనాడు దేవతలంతా భూలోకంలో అమ్మవారికి గుడులు కట్టారు. 14 పేర్లతో ప్రతిష్ఠించారు. ఆ పేర్లు ఏమిటి? దుర్గా, భద్రకాళి, కుముద, విజయ, వైష్ణవి, చండిక, శారద, నారాయణి, ఈశాన, అంబిక, మాధవి, కన్యక, మాయా, భద్ర. ఈ 14 పేర్లతో అమ్మని పూజించినట్టుగా భాగవతం చెబుతోంది. అందులో ఒక పేరేమిటి? కన్యక. ఈ కన్యకానామంతో అమ్మవారిని ద్వాపర యుగంలో ప్రతిష్ఠించారు. ఆ తర్వాత మన అదృష్టం బాగుండి అమ్మవారు ఈ కన్యక, దానితో పాటు మనందరికీ ప్రాణములిస్తూ వాసవి.
అంతటి జగన్మాత సాక్షాత్తు యోగమాయాదేవి ఆదిపరాశక్తి పేరు మీద ఉన్నటువంటి కన్వెన్షన్ సెంటర్లో గోవిందనామ మహిమ చెప్పుకోవడానికి అమావాస్య నాడు సంకల్పించడం అంటే ఇది కృష్ణుడి అమ్మవారి యొక్క అనుగ్రహం కాకపోతే ఏమిటి? కారణం ఏమిటంటే అమ్మవారికి ఈ కన్యక వాసవి అనే పేరు కృష్ణుడు ఇచ్చినట్టు భాగవతం చెబుతుంది. మీరు చూడండి ఈసారి భాగవతం దశమస్కంధం నేను చెప్పిన భాగవతం వినండి, లేదా పుస్తకం చదవండి. అందులో కన్యక అనే నామం కృష్ణుడు ఇచ్చాడు. కాబట్టి అమ్మవారికి ఆ బిరుదిచ్చి పూజించిన వాడు కృష్ణుడు. ఆ కృష్ణుడి యొక్క నామం గోవిందనామం. ఆ గోవిందనామం మహిమ అమ్మవారి సన్నిధానంలో జరగడం. సరే, సహజంగానే వాసవి కన్యకా పరమేశ్వరికి సంబంధించిన కార్యక్రమాలు ఏ సత్రాలైనా ఏ కన్వెన్షన్ సెంటర్లైనా చాలా అద్భుతంగా నడుస్తూనే ఉంటాయి, అందులో ఏం సందేహం లేదు. అవి జరగకపోతే ఆశ్చర్యపోవాలి. అలాగే బెంగళూరులో కూడా ఈ కన్వెన్షన్ సెంటర్ ఎంతో శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తారు. ఇందాక సుబ్బరాజు గారు కదా వారి పేరు, సుబ్బరాజు గారు, తర్వాత హరిప్రసాద్ వరద గారు, వీళ్ళందరినీ నాకు సుబ్రహ్మణ్యం గారు పరిచయం చేశారు. వారు పరమ భక్తి, శ్రద్ధ, వినయం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమాలు బాగా సాగుతున్నాయి.